అందరికీ నమస్తే అండి. ఈరోజు మా ఇంట్లో బ్రహ్మకమలాలు పూసినాయి. ఇప్పుడు టైం నైట్ పది గంటలు అవుతుంది. ఈరోజు కార్తీక పౌర్ణమి అండి. కార్తీక పౌర్ణమి రోజు నైట్ పది గంటలకి మా ఇంట్లో పూసిన బ్రహ్మకమలాలు. నేనైతే మొక్కేసి పది సంవత్సరాలు అవుతుంది. ఫస్ట్ చిన్న కుండీలో పెట్టాను. ఆ తర్వాత దానికి బలం సరిపోవట్లేదు, చిన్నగా ఉంటుందని చెప్పేసి మళ్ళీ నేను దాన్ని కొంచెం ఒక పెద్ద టబ్లోకి మార్చాను. మార్చాక మొక్క కూడా బాగా ఎదిగింది. దీనికైతే ఇంకో చిన్న మొగ్గ కూడా ఉందండి. అంతగా మొగ్గ. ఇది స్మెల్ కూడా మంచి స్మెల్ వస్తుంది, స్మెల్ బాగుంటుంది. మళ్ళీ మార్నింగ్ టైంకి ఫ్లవర్ అయితే వాడిపోతుంది. ఇంకోండి మా మొక్క అంతా అయితే ఫుల్గా మొక్క. ఫుల్ మూన్ చూద్దామండి. అందుకే ఈరోజు పౌర్ణమి రోజు నిండు చందమామ. ఈ ఫ్లవర్స్ ఎప్పుడు పౌర్ణమి రోజు పూస్తాయి అంటే అంత అబ్జర్వ్ చేయలేదు. ఈరోజు అయితే కార్తీక పౌర్ణమి రోజు రెండు కూడా ఒక్కరోజే పూసినాయి. ఇవైతే సెప్టెంబర్ అక్టోబర్ నుంచి కూడా పువ్వులు పూస్తాయండి. ఈ సంవత్సరం అయితే థర్డ్ టైం నాకు పూయటం. Thank you అండి. మీకు నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you.